నిజంగా డబ్బులే ప్రధానం అనుకుంటే ఈ దేశంలో ప్రపంచంలో అత్యధిక ధనవంతుడు ముఖేష్ అంబానీ ప్రధానమంత్రి అవ్వాలి. డబ్బులు ప్రధానమంత్రులను చేయలేవు, వేల కోట్లు ముఖ్యమంత్రులను చేయలేవు, కానీ ప్రజల్లో ఉన్న గుండెల్లో ఉన్న ప్రేమ బలం ముఖ్యమంత్రులను చేస్తాయి. ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నాను, మీరు నియోజకవర్గానికి పాతి కోట్లు ఖర్చు పెట్టండి, యాభై కోట్లు ఖర్చు పెట్టండి, మీరు ముఖ్యమంత్రి అవ్వకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాకుండా చూసుకునే బాధ్యత జనసేనది. కడుపు మండున్నాం, మీకు అండగా ఉన్నాం ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి అండగా ఉన్నాం. అండగా ఉన్న మాకు వాళ్ళకి ఎలా ఉందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇక్కడ మన లక్ష్మీపురంలో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెళ్ళి దర్శనం చేసుకుంటే అది కూడా అంట రహస్యంగా ఇది పూజలంట. మొన్న ఒక పాప పదకొండు రూపాయలు చందా ఇచ్చింది నాకు, పదమూడు వందల యాభై రూపాయలు పట్టుకొచ్చింది. తను దాచుకున్న డబ్బు అంట. ఇంత మూటలా పట్టుకొస్తే వదిలి నాకు పదకొండు రూపాయలు ఇవ్వని పదకొండు నాణాలు తీసుకుంటే దాని మీద కూడా స్టింగ్ ఆపరేషన్ చేసేలా ఉన్నారు. pawan kalyan ఒక పసిపాప దగ్గర పదకొండు రూపాయలు దొంగిలించాడు అని చెప్పి దాని మీద కూడా స్టింగ్ ఆపరేషన్ చేసేలా ఉన్నారు. స్టింగ్ ఆపరేషన్లు ఇక్కడ నాలుగు రకాల బుట్టాయిగూడెంలో అడవిని దోచుకెళ్తుంటే అవి కనిపించవు స్టింగ్ ఆపరేషన్ చేసే వాళ్ళకి. వేల కోట్లు దోచేస్తుంటే, అడ్డగోలుగా దోచేస్తుంటే దాని మీద స్టింగ్ ఆపరేషన్లు ఎవరు చేయడు. ప్రజా సమస్యల మీద కనీసం నీళ్లు లేవు, ఆకలి, బీ తినటానికి అన్నం లేదని అరకు నుంచి గిరిజనుల దాకా, పోలవరం నిర్వాసితుల దాకా కన్నీళ్లు పడుతుంటే దాని మీద ఎవడు స్టింగ్ ఆపరేషన్ చేయడు. దాని గురించి ఎవడు మాట్లాడు, దాని గురించి ఎవడు మాట్లాడు, దాని గురించి వార్తలు రాయరు. అలా అయిపోయింది. మన దగ్గర ఛానల్స్ లేవు, మన దగ్గర పేపర్లు లేవు. మీ ఫేస్బుక్లో నా పేపర్లు, మీ వాట్సాప్లో నా పేపర్లు, మీ యూట్యూబ్లో నా పేపర్లు, నా ఛానల్స్. మార్పు ఎందుకు రాదో చూద్దాం. బద్దల కొట్టి మార్పు తీసుకొచ్చి తీరుతాం, తీసుకొచ్చి తీరుతాం. ఒక సరికొత్త రాజకీయ వ్యవస్థను స్థాపిస్తాం. బాధ్యతతో కూడిన సమాంతర రాజకీయాన్ని నిలబెడతాం.
నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చిన అన్నదమ్ములందరికీ, ఆడపడుచులందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు పూలు చల్లుతూ ఉంటే నాకు అంత అర్హత లేదు, మీ చేత పూలు చల్లించుకునే అర్హత నాకు లేదు. అది మీ ప్రేమ, మీ ప్రేమకి నా జోహార్లు. నేను ఇప్పుడు దాకా కమిటీల గురించి దృష్టి పెట్టలేదు. పెద్దలందరికీ.